జీవితం విలువ. జీవితంలో కొన్నిసార్లు ఒంటరిగా నడవాల్సిన సమయం రావచ్చు. అది కష్టంగానే ఉంటుంది. కానీ ఆ ఒంటరితనమే డబ్బు విలువ, చదువు విలువ, మనుషుల విలువ, కష్టం విలువ, సమయం విలువ, జీవితం విలువ అన్నీ నేర్పిస్తుంది. మనం ఒకరిని బాధ పెట్టడానికి ముందు మనం వాళ్ళ స్థానంలో ఉండి చూస్తే వాళ్ళ బాధలేమిటో మనకు అర్థం అవుతుంది. మనం వీలైతే ఒకరి సంతోషానికి కారణం కావాలి, కానీ వారి బాధకి కారణం కాకుండా ఉండటానికి ప్రయత్నిస్తే మంచిది. నీవు చేసే పనిలో భగవంతుని హస్తం లేకపోతే విజయాన్ని చూడలేవు. నువ్వు చేసే ప్రయాణంలో భగవంతుని తోడు లేకపోతే గమ్యాన్ని చేరలేవు. ప్రతి గృహంలో ఒక దేవత జీవించి ఉంటుంది. 1. లక్ష్మీ రూపంలో దాహార్తిని తీరుస్తుంది. 2. అన్నపూర్ణ రూపంలో ఆకలి తీరుస్తుంది. 3. గృహలక్ష్మి రూపంలో కుటుంబాన్ని తీర్చిదిద్దుతుంది. 4. సరస్వతి రూపంలో ప్రతి ఒక్కరికి పాఠం, గుణపాఠం నేర్పుతుంది. 5. దుర్గా రూపంలో తన వారి కష్టాలను సుఖాలు చేస్తుంది. 6. కాళీమాత రూపంలో తన గృహాన్ని సంరక్షించుకుంటుంది. 7. స్త్రీ రూపంలో మన భారత్ మాత మనల్ని కాపాడుతుంది. 8. విజయలక్ష్మి రూపంలో అందరికీ విజయాన్ని ప్రసాదిస్తుంది. 9. తల్లి, అక్క, చెల్లి, వదిన, మరదలు, భార్య, కూతురు, కోడలు, మనవరాలు, మునిమనవరాలు, స్నేహితురాలు రూపంలో ఎందరినో కలుపుకుంటుంది. మన మధ్యలో వెలుగుతున్న ప్రతి స్త్రీ మనందరికీ దేవతా సమానులే. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు. శుభం భూయాత్. ఓం శాంతి శాంతి శాంతి. ఓం నమః శివాయ.